ఈ కథ పైన వ్యాఖ్యానించండి, మీ అభిప్రాయం చెప్పండి. ఒక ఊరిలో నలుగురు రైతులు ఉన్నారు. నలుగురు రైతులు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్నవాళ్ళు. వారి యొక్క ఆర్థిక పరిస్థితులు వేరువేరుగా ఉన్నాయి. ఒక రైతు పది ఎకరాల సొంత పొలం కలిగి ఉన్నాడు. మరి ఒక రైతు ఐదు ఎకరాల కౌలుకు చేస్తున్నాడు. మూడో రైతు తన అన్నగారి పొలాన్ని వ్యవసాయం చూస్తున్నాడు. నాలుగవ రైతు మొత్తం అప్పులు చేసి కౌలుకు వ్యవసాయం చేస్తున్నాడు. ఈ నలుగురు రైతుల ఆర్థిక పరిస్థితులు మీకు అర్థమయ్యే ఉంటుంది. మొదటి రైతుకి, రెండవ రైతుకి, మూడవ రైతుకి, నాలుగవ రైతుకి పొలం పది ఎకరాలుగా ఉంది. దాని వెనుక కారణాలు వేరే విధంగా ఉన్నాయి. ఈ నలుగురు కష్టపడేవారే కనుక మంచిగా వ్యవసాయం చేయాలన్న ఉద్దేశంతో వ్యవసాయం చేస్తున్నారు. పంటలు వేశారు. వాతావరణం అనుకూలించడంతో పంటలు వేపుగా పెరిగినాయి. నలుగురు రైతులు ఆనందంగా ఉన్నారు. రైతులు తన పంటను అమ్ముకోవడానికి వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి తమ పంట సిద్ధమైందని కొనుగోలు చేసుకోవడానికి రావలసిందిగా చెప్పి ఇంటికి చేరుకున్నారు. రేపు కూలీలకు కూడా కబురు చెప్పారు, పనికి రావాల్సిందిగా కోరారు. రేపు ఉదయం మొదలు పెట్టాలని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజాము నాలుగున్నర గంటలకు వాతావరణంలో భయంకరమైన మార్పులు వచ్చి వర్షం విపరీతంగా కురిసి జలప్రళయంగా మారి తెల్లవారేసరికి పంట అంతా నీటిలో మునిగి పంట మాత్రం కనపడకుండా నీరు మాత్రమే కనపడుతూ చెరువుల్లాగా మారాయి. ఆ పరిస్థితులలో వారి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉందో చెబుతున్నా. పది ఎకరాల సొంత పొలము కలిగిన రైతు ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రి పాలైనాడు. రెండవ రైతు మౌనంగా ఉన్నాడు. మూడవ రైతు ఉల్లాసంగా ఉన్నాడు. నాలుగవ రైతు కష్టపడడానికి సిద్ధపడి ఉన్నాడు. ఈ యొక్క పరిస్థితులన్నీ మీకు మా ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. దీనిపైన మీరు కామెంట్స్ రూపంలో ఈ నలుగురు రైతుల మానసిక స్థితులను చెప్పండి. మంచి విశ్లేషణ చేసిన వారికి మంచి బహుమతి అందించడం జరుగుతుంది. ఇట్లు R R T V daily YouTube channel, నిజమైన స్నేహితునితో మీ ప్రయాణం.